యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అనుదిన వాహినిలో దేవుని ఉనికి యొక్క సౌందర్యం అనే పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. ఇరవై ఏడవ కీర్తన నాలుగో చరణం ప్రకారము, యెహోవా యొద్ద ఒక్క వరము అడిగితిని, దానిని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. అనుదినం మన మనసులో కొన్నిసార్లు గందరగోళం, అనేక చింతలు లేదా అననుకూల పరిస్థితి ఎదురైన సందర్భాల్లో మనం దేవుని సన్నిధికి చేరుకున్నప్పుడు మనకు శాంతి లభిస్తుంది. దేవుని ఉనికి ఈ ప్రపంచంలోని ప్రతి ఆలోచనను మసకబారే సౌందర్యాన్ని కలిగి ఉందని మరియు మునుపెన్నడూ లేనంతగా దేవుని గురించి విచారించాలనే కోరికను కలిగి ఉంది. కీర్తనకారుడు దేవుని ఉనికిని చూసి ఉప్పొంగిపోతూ అది అతని ఆత్మకు ఏమి చేస్తుందో వివరించాడు. అతను కోరుకునేది కేవలం ఒకరోజు కాదు, తన జీవితంలోని అన్ని రోజులు దేవుని సన్నిధిలో ఉండడమే. ఈరోజు మీరు దేవుని మంచితనం మరియు గొప్పతనం గురించి ఆలోచించినప్పుడు మీ జీవితంలోని ప్రతి ఇతర విషయం స్వయంచాలకంగా నిర్లక్ష్యం చేయబడి ప్రస్తావించదగినది కాదండి. అదే దేవుని ఉనికి యొక్క సౌందర్యం. మనమందరము మన జీవితమంతా ఆయనకు కట్టుబడి ఉందాం. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.